త్వరలో పెండింగ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి చూపిస్తున్నటువంటి చొరవ, దూకుడు, మీ ఒపీనియన్ ఏంటి? నాకైతే ఎన్నికల ముందు వరకే ఉంటుంది, ఎన్నికలు అయ్యాక ఈ దూకుడు తగ్గుద్దేమో అన్న అనుమానం వస్తూ ఉంది. బట్ ఎనీవే అంటే గతంతో కంపేర్ చేసుకుంటే పర్వాలేదు మనోడు. స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే అన్నింటిపైన సంతకాలు చేసి ఫటాఫట్ చేశాడు.
నాకేమో తప్పుదారి పట్టిస్తున్నాడేమో అనిపిస్తోంది. ఎందుకంటే 100 రోజులు అయిపోయినాయి, 6 పథకాలు ఏవి అమలు. ప్రజలు ప్రశ్నించకుండా ఉండాలి అంటే ఇంకో తాయిలాన్ని చూపించాలి. దానికి ఉదాహరణ చెప్తాను నేను. రైతు బంధుకు సంబంధించి 5 డేట్లు చెప్పిండు, ఈ రోజు వరకు రైతు బంధు కాలేదు. రైతులకు రుణమాఫీ చేస్తా 2 లక్షలు అని చెప్పిండు, ఈ రోజు వరకు కాలేదు. అండ్ 2500 చొప్పున ఇస్తా అని చెప్పిండు, అది కాలేదు. విద్యాశాఖ
ఇవేమీ అవ్వవు, రైతు బంధు అవ్వచ్చు త్వరలో, ఫిల్టరేషన్ అవుతుంది కదా.
దానికి కూడా కాదు. ఎందుకో చెప్తా. రైతు బంధుకు సంబంధించి రేవంత్ రెడ్డి చాలా తెలివిగా పోస్ట్ పోన్ చేయడానికి ముందే ఆయన రచించిన ఒక వ్యూహం ఏంటి అంటే, కౌలు రైతులకు 10,000, అలాగే వ్యవసాయం చేసుకునే రైతులకు 15,000 ఇస్తాం, కౌలు రైతుల్ని కూడా ఆదుకున్నామని చెప్తారు. ఇప్పుడు నా భూమి ఉంది, నాకు ఒక 5 ఎకరాల భూమి ఉంది, సరే నేను సిటీకి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నానేమో, నీకు కౌలు చేసుకోవడానికి ఇచ్చిన, నాకు 15,000 చొప్పున గవర్నమెంట్ ఇస్తుందని చెప్పినాక నీకెందుకు రాసిస్తా కౌలుకు చేస్తున్నామని? నీకు రాసిచ్చిందనుకో 10 సంవత్సరాలు నువ్వు చేసుకున్నాక నేనే చేస్తున్నా, పండించినోడిదే భూమి కదా అని ఒక కమ్యూనిస్ట్ జెండా తీసుకొచ్చి పెట్టి నాదే అంటే ఏం చేస్తారు? ఇది తెగుద్దా? ముడిపడుతుందా?
అవును,
ఇది దిగదు, ముడిపడదు, అది కాదు, అది అమలు చేయలేకపోవడానికి అది రీజన్ అని చూపిస్తాడు.
ఓకే.
అది అంతే, అది కాదు. 500కు గ్యాస్ సిలిండర్ కానీ కరెంటు బిల్లుకు కానీ రేవంత్ రెడ్డి 6 పథకాలప్పుడు కావాలంటే బ్యాక్కి వెళ్ళి మీరు వీడియోలు చూడండి, చెప్పింది ఏంటంటే రేషన్ కార్డుతో ఎలాంటి సంబంధం లేదు, ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అప్లికేషన్ కూడా ఈ 6 పథకాలతో పెట్టండి, దాన్ని మేము స్క్రూటినీ చేసి ఇస్తామని చెప్పారు. కానీ ఈ రోజు అమలు అవుతున్న పథకాలు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే. తెలంగాణ
తెల్ల రేషన్ కార్డులు.
ఏర్పడ్డ ఈ 10 సంవత్సరాల్లో ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదు. అండ్ ఉచిత కరెంటు గురించి కూడా అసలు ఢిల్లీలో ఉచిత కరెంట్ ఎలా అంటే 200 యూనిట్ల ఉచిత కరెంటు కదా, ఇప్పుడు 250 యూనిట్లు వచ్చిందనుకోండి ఒక ఇంటికి, 200 మాఫీ, 50 యూనిట్ల కరెంటు బిల్లే కట్టాలి. కానీ మన తెలంగాణలో ఎలా తెలుసా, 201 యూనిట్ కాల్చినావు అనుకో, నువ్వు 201 యూనిట్కి కట్టేయాలి, నీకు ఉచిత కరెంట్ రాదు.
అవును, భట్టి విక్రమార్క స్పష్టంగా చెప్పిండు కదా.
అసలు కిరాయికున్న వాళ్ళది మీరు తీసుకుంటారా, ఆస్తి పన్ను కానీ ఇంకేది ఇంకేది కడితే నీకు కరెంట్ రాదు. మరి నువ్వు ఇంట్లో ఓనర్ది తీసుకుంటావా, కిరాయికున్నోడు తీసుకుంటావా? కిరాయికున్నోడు తీసుకుంటే ఎన్ని నెలలు ఉంటాడు? ఒక్క పథకానికి కూడా క్లారిటీ లేదు. అన్నిటికంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరుద్యోగులు ఉద్యోగులు కోరుకున్నది ఏంటంటే, గత ప్రభుత్వం విద్యా సంస్థను భ్రష్టు పట్టించేసింది, మీ ప్రభుత్వం అధికారంలోకి రావాగానే అది చేయాలి అంటే ఆదాయం వచ్చే దేవాదాయ శాఖను, రెవెన్యూ శాఖను, ఇంకో శాఖకు మంత్రులు పెట్టింది, కానీ టిల్ now విద్యాశాఖ మంత్రిని పెట్టలేదు. ఈ తెలంగాణలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 విద్యార్థులు ఏమో ఆత్మహత్య చేసుకున్నారు. రోడ్డెక్కి ఫుడ్ బాగాలేదని ఇప్పటికీ గొడవలు చేస్తున్నారు. దానికి లేదు, అవి ఎవరు అడగకుండా ఉండడం కోసం ఇక్కడెక్కడ ఉంటుంది. గవర్నమెంట్ కాలేజీలలో ఉచిత కరెంట్ ఇస్తాం, ఎందుకు ఈ ఫ్రీ పీసు? ఆయన ఏమంటారు, కళ్యాణ ప్రాప్త కళ్యాణ లక్ష్మో ఏదో ఇస్తున్నారని ఆయన కంటే ఎక్కువ పేరు తెచ్చుకోవడానికి నేను తులం బంగారం ఇస్తా అంటాడు. తులం బంగారం ఎంతో తెలుసా? 66,000. ఈ లెక్కన ఎంతమందికి ఇస్తారు?
జనాలు కూడా ఫ్రీ పీస్ అనగానే అలవాటు పడిపోతారు. ఆలోచించండి, ఆల్రెడీ 4 లక్షల కోట్ల అప్పుల కుప్పి రాష్ట్రం, 3 నెలల్లో 16,000 కోట్ల అప్పు చేసిండు రేవంత్ రెడ్డి.
ఇంకొకటి, ఇక్కడ తెలంగాణలో ఫ్రీ బీస్ కేంద్రంగా కాంగ్రెస్ గెలిచిందని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ కర్ణాటకలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ గెలవడానికి కారణం కర్ణాటకలో బీజేపీ నాయకుల అవినీతి, ఇక్కడ దొర అహంకారం, కేసీఆర్ అహంకారము, ఆయన అనుసరించిన విధానాల వల్ల చాలా వరకు వచ్చింది.
అవును,
ఇప్పుడు ఈ ఫ్రీ బీస్ని అమలు చేయాలంటే డబ్బులు ఉండాలి, అవి లేవు.
ఆప్షన్ లేక
అవేమీ లేకపోవడం వల్ల ఈ రకరకాలైనటువంటి మాటలు చేస్తూ ఉన్నారు.
పక్క దోవలకి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు కొత్తగా ఈ తాయిలం ఒకటి, అది కూడా కష్టమే, ప్రకటన వరకే కదా.
ఎక్కడి నుంచి వస్తుంది?
త్వరలో పెండింగ్ డిఏలు, PRC, CPS, 317 GO సమస్యలు పరిష్కరిస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. ఇలాంటి హామీలు చాలా చూసేసారు వీళ్ళు. ఎంప్లాయీస్ స్వేచ్ఛగా పనిచేసుకోవచ్చు, స్వేచ్ఛే మా ఏడో గ్యారంటీ. కొత్త
6 గ్యారంటీలు ఏమైనాయి ముందు అవి చెప్పు. 7వ గ్యారంటీ గురించి చెప్పే ముందు
కేసీఆర్ ఆత్మాహుతి చేసుకుంటానన్న కోదండరామ్ను ఎమ్మెల్సీ చేస్తాం.
ఏంటంటే కేసీఆర్ ఆత్మాహుతి చేసుకుంటా నన్న కోదండరామును ఎమ్మెల్సీ చేస్తాం అంటే కోదండరాము రాజకీయంగా పదవుల్లోకి వస్తే ఆయన ఆత్మాహుతి చేసుకుంటాను అన్నట్టున్నాడు, దాని గురించి చేసిండ్రు.
అర్థం కాలేదు నాకు. గత ప్రభుత్వంలో 10 ఏళ్ల పాటు ఉద్యోగుల సమస్యలు వినే దిక్కే లేదు. సమస్యలపై చర్చించేందుకు కేబినెట్ సబ్ కమిటీని వేశామని వెల్లడి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశమైన సీఎం. ఇది
ఎందుకు ఈ సమావేశం అంటే లోక్సభ ఎన్నికలు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.